ఒక 50 తాళ్ళు ఇవ్వను. ఏమంటాడు అసలు అడుగు.
ఏమంటాడు?
ఇంకో మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, ఒక 50 మంది 50 తాళ్ళు కావాలన్నారు.
స్వస్తిరస్తునః స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం
పిలువండి. హలో ఒకసారి నువ్వు అడుగు విష్ణు, ఇస్తారు.
సహస్రపాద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 సహస్
సంఘీయులు ఎవరైనా సరే నిండు మనసుతో స్వామివారిని దర్శించి స్వామివారిని
చెప్తానంటే ఇప్పుడు ఇయ్యమంటాడు ఏంది?
ఏమో అక్కడికి వెళ్ళి అడుగు, లేకపోతే
కోరుకొని ప్రతి సంవత్సరం కూడా మీకు కలగ చేస్తాడు కాబట్టి ఒక నెల మొదటి జీతం మీకు ఇస్తాం స్వామి, మాకు కూడా ఉద్యోగం వచ్చేది ప్రసాద్ స్వామి అని స్వామివారిని కోరుకుంటే, అలాగే ఒక నెల మొదటి జీతం స్వామివారికి సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
చెప్పినా
చదువుకొని నిరుద్యోగంగా ఉన్న మన పద్మశాలి సంఘీయులు ఎవరైనా సరే నిండు మనసుతో స్వామివారిని కోరుకొని
ఏంటిది రాదు. వస్తా అంటే ఒక్క టికెట్ రెండు ఉంటే, రెండు టికెట్లు ఉంటే
ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక నెల మొదటి జీతం స్వామివారికి సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ఆ స్వామివారు మీ అంటే ఉండి మిమ్మల్ని ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాన్ని కాపాడతాడు కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మన పద్మశాలి సంఘీయులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాకు ఒక్క సంవత్సరం వచ్చింది.
మమ్మీ 34 మాది లాస్ట్ గుర్తుంది.
చేయండి, ఇక్కడికే వస్తారు.
అత్యంత ఇందాక అంటే వేయలేదు
బాయ్ కాగడ కాగడ ఎక్కడున్నా ముందుకు రావాలా?
వేయలేదు ఇంకా అంటుంది అత్యంత.
అవి వేస్తే
ఇక్కడే వస్తారు వేయాలి.
ఇద్దామని కార్డ్స్ ఇద్దామని.
గోలి ప్రసాదరావు ధర్మపత్ని కోటేశ్వరమ్మ స్వామి వారికి వెండి చట్టకోపం వెండి ప్లేట్ సమర్పించారు. గోలి ప్రసాదరావు ధర్మపత్ని కోటేశ్వరమ్మ స్వామి వారికి వెండి చట్టకోపం వెండి ప్లేట్ సమర్పించారు.
మనం కూడా అట్లా ఇస్తే బాగుండేదేమో కదా,
వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపారాన్ని స్వామి వారి వల్ల వేళ భోగభాగ్యాలు కాపాడవలసిందిగా కోరుతున్నాము.
మనం కూడా అట్లా ఏమన్నా తీసుకుని ఇస్తే బాగుండేదేమో.
గంగివాడు మండల స్వామివారి కళ్యాణ సందర్భంగా 100 రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపారాన్ని స్వామివారు ఎల్ల భోగభాగ్యాలు కాపాడవలసిందిగా కోరుతున్నాము.
ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటే కనిపిస్తుంది.
స్వామి వారికి చదువులు కట్టారు, స్వామి వారికి కట్టారు వారి అవారు అవారు కోటేశ్వరరావు గారు, అవారు కోటేశ్వరరావు గారు లగ్గేసిన కోరుపాడు వాస్తవులు అవారు కోటేశ్వరరావు గారు, అవారు కోటేశ్వరరావు గారు స్వామివారి కళ్యాణం సందర్భంగా సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్ల భోగభాగ్యాలు కాపాడవలసిందిగా కోరుతున్నాము.
ఏ వెనక్కి రండి, కనిపించదా?
ఏలు నాగేశ్వరరావు గారు, ఏలు నాగేశ్వరరావు గారు, ఏలు నాగేశ్వరరావు గారు స్వామివారి కళ్యాణం సందర్భంగా 200 రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని ఆ స్వామివారి ఎల్ల భోగభాగ్యాలు కాపాడాలని కోరుతున్నాము.
ఏ ఎక్కడ వస్తాడు వేయండి, ముందు కనపడట్లేదు.
ముందే చెప్తున్నా. చెప్పులు అమ్మ.
మిర్యాలగూడ వాస్తవ్యులు
సరే పక్కా రండి.
దామెర్ల రామకృష్ణ గారు, దామెర్ల కోటయ్య గారి కుమారుడు దామెర్ల రామకృష్ణ గారు, దామెర్ల రామకృష్ణ గారు మిర్యాలగూడ వాస్తవ్యులు దామెర్ల రామకృష్ణ గారు స్వామివారికి కళ్యాణం సందర్భంగా 1016 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా భోగభాగ్యాలు కాపాడాలని కోరుతున్నాము. స్వామివారి కళ్యాణం సందర్భంగా వెలుగుల వాస్తవ్యులు కోటయ్య కుమారుడు నాగ రామకృష్ణ గారు కళ్యాణం సందర్భంగా 1016 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళలా భోగభాగ్యాలు కాపాడాలని కోరుతున్నాము. స్వామివారి మహోత్సవం సందర్భంగా 1116 రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపారాన్ని ఆ స్వామి వారి ఎల్లవేళలా భోగభాగ్యాలు కాపాడాలని కోరుతున్నాము.